హాయ్ అండి, welcome to Paddu Trendy Collections. అయితే short video, super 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 online trending saree అండి. మంచి మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్ మీద మంచి డిజైన్ తో అయితే ఆల్ ఓవర్ కూడా శారీలా వచ్చేసింది. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్. అండ్ మీకు వచ్చేసి పల్లు పార్ట్ కూడా చూడండి, ఎంత కలర్ఫుల్ గా ఉందంటే అంత కలర్ఫుల్ గా ఉంది. టూ సైడ్స్ బార్డర్ కూడా మంచి గోల్డ్ జెరీ కంచి బార్డర్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. నీట్ ఫినిషింగ్ గా ఉంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ కూడా మీకు మైనా డిజైన్ తో వస్తుందండి. మంచి ప్యారెట్స్ డిజైన్ విత్ మీకు ఆల్ ఓవర్ మీకు డిజైన్ చుట్టూ కూడా మైకా ప్రింట్ అయితే వస్తుందండి. కింద బార్డర్ కూడా చూసుకోవచ్చు, ఎంత బాగుందో. బార్డర్ కూడా చక్కగా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. ఓన్లీ ప్రైస్ వచ్చేసి 750, ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఉన్న కలర్స్ అయితే చూసేయండి. మంచి కృష్ణ blue colour and dark red colour combination and super navy blue colour combination and one more మంచి మెరూనిష్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ మీకు బార్డర్ కాన్సెప్ట్ అనేది చాలా బాగా ఇచ్చారు. చాలా నీట్ ఫినిషింగ్ అండ్ స్మూత్ అయితే వస్తుందండి. కానీ మంచి పింక్ కలర్ కాంబినేషన్, ఓకేనా? ఈ సారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఓన్ ప్రైస్ వచ్చేసి 750, ఫ్రీ షిప్పింగ్. ఇంకా ఇలాంటి అల్టిమేట్ కలెక్షన్స్ కావాలంటే please do like, share and subscribe. Thank you. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా.